ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. గిరిజన యువత సంస్కృతి వారసత్వాన్ని కాపాడుతూ ఆధునిక అభివృద్ధి మార్గంలో వేగంగా ముందుకు సాగాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. సంస్కరణలతో భారత్ సాధించిన వేగవంతమైన పురోగతిని యావత్ ప్రపంచం అభినందిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా వీబీజీ రామ్జీ పథకాన్ని తీర్చిదిద్దామని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. సరిహద్దు చొరబాట్లను నియంత్రించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఇక వార్తల వివరాలు. గిరిజన యువత సంస్కృతి వారసత్వాన్ని కాపాడుతూ ఆధునిక అభివృద్ధి మార్గంలో వేగంగా ముందుకు సాగాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. జార్ఖండ్లోని గుమ్లాలో ఈరోజు జరిగిన అంతర్రాజ్య జన సాంస్కృతిక సమాగం సమారోహ్ కార్తీక్ జాతర సమాపనోత్సవంలో రాష్ట్రపతి పాల్గొని ప్రసంగిస్తూ భగవాన్ బిర్సా ముండా జన్మస్థలమైన జార్ఖండ్ను సందర్శించటం ఒక తీర్థయాత్ర లాంటిదన్నారు. సామాజిక న్యాయం, గిరిజన గర్వానికి బిర్సా ముండా గొప్ప చిహ్నం అని అన్నారు. గిరిజనుల అభివృద్ధి కోసం అవిరళ సేవలు అందించిన బాబా కార్తీక్ ఓరన్ చిరస్మరణీయులని అన్నారు. గిరిజన మ్యూజియంల ఏర్పాటు ద్వారా వారి వీరోచిత గాథలను ప్రజలకు పరిచయం చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని ద్రౌపది ముర్ము పేర్కొంటూ,
युवा पीढ़ी और भावी पीढ़ियों को जनजातीय समुदायों की परंपराओं से जोड़कर रखना बहुत आवश्यक। जनजातीय विरासत और पहचान को सुरक्षित रखते हुए हमारे युवाओं को आधुनिक विकास की यात्रा में भी तेजी से आगे बढ़ना है। जनजातीय लोगों के और उनको रोजगार देना और आत्म सम्मान बढ़ाना और आत्मनिर्भर बढ़ाना सरकार का कर्तव्य।
భారతదేశం సంస్కరణల శిఖరాగ్రాన్ని అధిరోహించి ప్రపంచానికి కేంద్రంగా నిలుస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సంస్కరణలతో వేగవంతమైన దేశ పురోగతిని ప్రపంచం అభినందిస్తుందని సామాజిక మాధ్యమంలో ప్రధానమంత్రి పేర్కొన్నారు. నేడు ప్రపంచం భారతదేశాన్ని ఆశతో, నమ్మకంతో చూస్తుందని ప్రధానమంత్రి తెలిపారు. భారతదేశానికి రెండు వేల ఇరవై ఐదు సంస్కరణల సంవత్సరంగా గుర్తుండిపోతుందని, వివిధ రంగాల్లో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయని, ఇవి దేశ అభివృద్ధి ప్రయాణానికి ఊతం ఇచ్చాయన్నారు. ప్రభుత్వం సంస్థలను ఆధునికీకరించిందని, పాలనను సరళీకృతం చేసి దీర్ఘకాలిక సమ్మిళిత వృద్ధికి పునాదులను బలోపేతం చేసిందన్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్మిక చట్టాలు, వాణిజ్య ఒప్పందాల నుంచి లాజిస్టిక్స్, ఇంధనం, మార్కెట్ వంటి ఎన్నో సంస్కరణలు దేశ వృద్ధి, స్థిరత్వాన్ని పెంపొందిస్తాయని, అలాగే రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్య సాధనకు ఎంతగానో దోహదపడతాయని నరేంద్ర మోదీ వెల్లడించారు.
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలకు అనుగుణంగా Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin V B G RAM G పథకాన్ని తీర్చిదిద్దామని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. భోపాల్లో ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రస్తుత అవసరాలను దృష్టిలో ఉంచుకుని మునుపటి మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పథకంలోని లోపాలను సవరించే లక్ష్యంతో పార్లమెంటు వీబీజీ రామ్జీ బిల్లును ఆమోదించిందన్నారు. ఈ పథకాన్ని ప్రధానమంత్రి గతిశక్తి చొరవతో అనుసంధానించామని, దీనిని మరింత ప్రభావవంతంగా మార్చామని శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఈ మిషన్లో నిరుద్యోగ భృతికి సంబంధించి స్పష్టమైన నిబంధన ఉందని, చట్టం ప్రకారం అవసరమైన ఆర్థిక ఏర్పాట్లు నిర్ధారించబడ్డాయని కేంద్ర మంత్రి పేర్కొంటూ
इस बिल को लाके पारित करके कानून बना है, एक्ट बना है। इसमें मजदूर को रोजगार की गारंटी सौ से बढ़ा के एक सौ पच्चीस दिन की गई है। केंद्र का अपना हिस्सा बढ़ के भी अकेले पंचानवे हजार करोड़ रुपए से ज्यादा होगा। विकसित भारत देश के ही संकल्प है ये, और उसके लिए जरूरी विकसित गांव, विकसित गांव के बिना विकसित भारत बन नहीं सकता। और इसलिए विकसित भारत जी राम जी योजना को विकास से जोड़ने का काम भी हुआ। ग्राम पंचायत गांव के समन्वित विकास का प्लान तैयार करेगी। ये सब करेगी गांव की ग्राम सभा और ग्राम पंचायत।
బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెలికాప్టర్ డివిజన్లో జరిగిన కార్యక్రమంలో పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఈరోజు ధృవ ఎన్జీ సివిల్ వేరియంట్ హెలికాప్టర్ను ప్రారంభించారు. ఈ హెలికాప్టర్లోని దేశీయ పరిజ్ఞానంతో రూపొందించిన శక్తి ఇంజన్కు పౌర విమానయాన డైరెక్టర్ జనరల్ ధృవీకరణ పత్రం లభించింది. హెచ్ఏఎల్ పౌర విమానయాన రంగంలో ప్రవేశిస్తున్న ఈ తరుణం ప్రత్యేకమైందని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా అన్నారు. పౌర విమానయాన రంగంలో ఆత్మనిర్భరతకు ఈ ధృవ హెలికాప్టర్ పెద్ద ఊతమిస్తుందని పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పశ్చిమ బెంగాల్లో త్వరలో జరగనున్న శాసనసభ ఎన్నికలు రాష్ట్ర భవిష్యత్తుకు అత్యంత కీలకమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. కోల్కతాలో ఈరోజు నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చొరబాట్లను ఆపటం, చొరబాటుదారులను నిలువరించటం అనే అంశాలపై వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తామని అన్నారు. బెంగాల్ సరిహద్దు నుంచి జరుగుతున్న చొరబాట్లు జాతీయ భద్రతకు ముప్పుగా పరిణమిస్తున్నాయని అమిత్ షా పేర్కొంటూ
कि बंगाल की बॉर्डर से हो रही घुसपैठ सिर्फ बंगाल का मामला नहीं रहा है। देश की संस्कृति को बचाना है, देश की सुरक्षा को सुनिश्चित करना है। क्या बंगाल की मुख्यमंत्री जवाब दे सकती है? सिर्फ बंगाल में क्यों होती है? क्योंकि आपकी निगहबानी में घुसपैठ कराई जाती है और बंगाल को धीरे धीरे डेमोग्राफी चेंज कर कर आप आपकी वोट बैंक को पुख्ता करनी, मगर ये लंबा नहीं चलेगा।
జాతీయ రహదారుల నిర్మాణానికి సంబంధించి ప్రాజెక్టుల్లో నాణ్యతను బలోపేతం చేయడానికి National Highways Authority of India ఎన్హెచ్ఏఐ నేషనల్ టెస్ట్ హౌస్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. న్యూఢిల్లీలోని వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశాయి. నిర్మాణ సామగ్రి, భాగాలు, వ్యవస్థలను స్వతంత్రంగా పరిశీలించి తద్వారా నాణ్యత హామీ, నియంత్రణ విధానాలను బలోపేతం చేయటం ఈ ఒప్పందం లక్ష్యం అని కేంద్ర రోడ్డు రవాణా, రహదారుల మంత్రిత్వ శాఖ తెలిపింది. పాలనా సంస్కరణల సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు నిలుస్తుందని కేంద్ర సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షనర్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ పేర్కొన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన సంవత్సరాంతపు విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీఎం రోజ్గార్ మేళా, కేంద్రీకృత ప్రజా ఫిర్యాదుల పరిష్కారం, పర్యవేక్షణ వ్యవస్థతో సహా వివిధ శాఖల కీలక కార్యక్రమాలు ఈ ఏడాది మైలురాళ్లను దాటాయని జితేంద్ర సింగ్ వెల్లడిస్తూ,
This was a year which was dedicated to governance reforms for ease of living. All the unnecessary regulations or the unnecessary rules were sought to be or simplified. Secondly, there's a lot of pragmatism and practical approach with the requirements and the conditions of the age and times that we live in. And third, innovative and human approach while doing all this.
Bharat Sri Lanka మహిళా జట్ల మధ్య టీ ట్వంటీ సిరీస్లో భాగంగా తిరువనంతపురం వేదికగా ఐదవ టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. టాస్ గెలిచిన శ్రీలంక బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ శ్రీలంకకు నూట డెబ్బై ఆరు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ అరవై ఎనిమిది పరుగులతో రాణించింది. ఇప్పటికే వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచిన భారత మహిళల జట్టు శ్రీలంకను క్లీన్ స్వీప్ చేయాలనే లక్ష్యంతో పోటీకి దిగింది. వాతావరణం. హర్యానా, చండీగఢ్, పశ్చిమ ఉత్తరప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల్లో ఈరోజు, రేపు దట్టమైన పొగమంచు పరిస్థితులు ఉంటాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ పేర్కొంది. ఢిల్లీ, జార్ఖండ్, అరుణాచల్ ప్రదేశ్లో కూడా ఇవే పరిస్థితులు ఉంటాయని వెల్లడించింది. పంజాబ్, హర్యానా, చండీగఢ్, పశ్చిమ మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లో చలిగాలులు వీచే అవకాశం ఉందని ఐఎండీ వివరించింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై చివరికి ఇరవై పాయింట్ల నష్టంతో ఎనభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు వద్ద స్థిరపడింది. నిఫ్టీ మూడు పాయింట్లు నష్టపోయి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది వద్ద ముగిసింది. డాలరుతో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై తొమ్మిది రూపాయల ఎనభై నాలుగు పైసలుగా ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర అరవై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది డాలర్ల వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్స్ నాలుగు వేల మూడు వందల తొంభై డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గిరిజన యువత సంస్కృతి వారసత్వాన్ని కాపాడుతూ ఆధునిక అభివృద్ధి మార్గంలో వేగంగా ముందుకు సాగాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. సంస్కరణలతో భారత్ సాధించిన వేగవంతమైన పురోగతిని యావత్ ప్రపంచం అభినందిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా వీబీజీ రామ్జీ పథకాన్ని తీర్చిదిద్దామని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. సరిహద్దు చొరబాట్లను నియంత్రించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.